నమస్తే, welcome to Aadhan. నమస్తే రాజేష్ గారు. రాజేష్ గారు, హెలికాప్టర్లు, రెడ్ కార్పెట్లు తప్ప మరోటి ఎరగనటువంటి జగన్మోహన్ రెడ్డి మోకాళ్ళలో నేలలోకి దిగి, సరే హాఫ్ అన్ అవర్ ఉన్నాడా, ఫార్టీ ఫైవ్ మినిట్స్ ఉన్నాడా, మొత్తానికి దిగాల్సిన పరిస్థితి, ప్రజల్లోకి రావాల్సిన పరిస్థితి, లోపల ఎలాంటి భావాలన్నా వాటిని బయటికి కనపడనివ్వకుండా అక్కడ కూడా నవ్వులు చిందించాల్సిన పరిస్థితి మనం చూసాం. లండన్ ప్రయాణం కూడా దాదాపుగా క్యాన్సిల్ అయిందనేటటువంటి ఒక వార్త ఆ మధ్య హల్చల్ చేసింది. ఇంకా పూర్తి స్థాయిలో అయితే క్లారిటీ లేదు. ఈ పరిస్థితుల్లో వెళ్ళటం బాగోదనే ఫీలింగ్లో ఉన్నాడని అంటున్నారు, కానీ క్లారిటీ లేదు. సో జగన్మోహన్ రెడ్డి పూర్తిగా మారిపోయాడు అనుకోవచ్చు అంటారా? ఓటమి పూర్తిగా మార్చిందనుకోవచ్చు అంటారా ఆయన్ని?
ఇవాళ ఓడని బండి చేసినా, బండిని ఓడని చేసినా, రాజుని బంటు చేసినా, బంటుని రాజు చేసినా నిర్ణాయక శక్తి కాలం. కాలం వక్రీకరిస్తే అధికారము, హంగు, ఆర్భాటం, వైభవం ఇవన్నీ దూరం జరిగితే ప్రజల సొమ్మే కదా. ఆరు కిలోమీటర్లకి హెలికాప్టర్లో తిరగచ్చు, తుఫాను బాధితుల్ని పరామర్శించడానికి రెడ్ కార్పెట్ మీద పర్యటన చేయొచ్చు. తన సొంత నియోజకవర్గంలో తన శ్రేణుల్ని కలవటానికి కూడా బ్యారికేడ్లు పెట్టి, పోలీసు పహరాలు పెట్టి, పరదాలు కట్టి వాళ్ళకి దూరం జరగచ్చు. కానీ అధికారాంతమున చూడవలే అయ్యవారి అని ఇవాళ అధికారం అంతమైపోయింది.
వైభోగం.
ఈ బ్యారికేడ్లు, పరదాలు, పోలీస్ పహరాలు ఇవన్నీ పోయినాయి. ఇప్పుడు కొంచెం కొంచెం కాళ్ళు నేల మీదకి, కళ్ళు కూడా నెత్తి మీద నుంచి అసలు స్వరూపానికి దిగుతూ ఉన్నాయి. అసలు ఈ మధ్యకాలంలో డిసెంబర్ నెలలో అనుకుంటా మిచిగాన్ తుఫాన్ వచ్చింది. ఆ తుఫాను వచ్చిన సందర్భంగా బాపట్ల జిల్లాలో, నెల్లూరు జిల్లాలో రైతులను పరామర్శించడానికి వెళ్ళి స్టేజ్ కట్టి రెడ్ కార్పెట్ వేసి రైతుల్ని బ్యారికేడ్లు కావాలని నిలబెట్టి వాళ్ళకి మెడల్లో గుర్తింపు కార్డులు వేసి, అంటే సెలెక్టివ్గా తనకు అనుకూలురైన వాళ్ళని ఎంపిక చేసి వాళ్ళతో మాత్రమే సంభాషించి వచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ నిన్న అంటే ఇప్పటికీ ఇంకా శాంతం తాను కూడా ఈ రాష్ట్రంలోనే ఇక్కడ ప్రజలకే ప్రాతినిధ్యం వహిస్తున్నా, రేపు మళ్ళీ ఈ ప్రజల ఆశీస్సులతోటే తనకు అధికారం దక్కాలి, నిన్నటి వరకు ఈ ప్రజల ఆశీస్సులతోటే తన అధికారం చెలాయించాను అనే అంశాన్ని విస్మరించి ఇప్పటికీ ఇంకా కష్టకాలంలో ఉన్న ప్రజల పట్ల పూర్తి స్థాయి స్పందన అయితే వ్యక్తం చేయలే. ఏదో ఒక కంటి తుడుపుగా ప్రతిపక్షంగా తన బాధ్యత నిర్వహించాలి, ప్రభుత్వాన్ని విమర్శించాలి అని చెప్పని ఒక మొక్కుబడి పర్యటన చేశారు. ఆ మొక్కుబడి పర్యటన చేసిన సందర్భంగా ఎస్ అక్కడున్న వరద నేపథ్యంలో వరదలో కాలు పెట్టి తీరాల్సిన పరిస్థితి.
ఇదే కాలం, కాల మహిమ. ఒకనాడు ముఖ్యమంత్రి హోదాలో ఇదే స్థాయిలో దెబ్బతిన్న రైతుల్ని పరామర్శించడానికి రెడ్ కార్పెట్ మీద నిలబడి, డయాస్ మీద నిలబడి రైతుల్ని పరామర్శించిన జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు నీళ్లల్లో బురదల్లో కాలు పెట్టి రైతులకు చేరువ కావటం. ఇక్కడ గమనించుకోవాల్సిందేంటి? అదే ప్రజలు, అదే విధమైన ప్రకృతి వైపరీత్యం, అదే రకంగా బాధితులు, కానీ వ్యవహార శైలిలో మార్పు వచ్చింది జగన్మోహన్ రెడ్డి గారికి. ఆనాడు అదే జగన్మోహన్ రెడ్డి గారు, ఇవాళ ఇదే జగన్మోహన్ రెడ్డి గారు. కానీ ఆ రోజు ప్రజలిచ్చిన అధికారం ఆయన్ని అదే ప్రజలకు దూరం చేసింది. ఈ అధికారమే శాశ్వతం అని చెప్పని విర్రవీగి ఇవాళ కష్టకాలంలో ఉన్న ప్రజలను పరామర్శించాల్సిన సందర్భంలో కూడా తనకి ఆ ప్రజలకు మధ్య ఆయనకు ఆయనే ఒక ప్రతిబంధకాలు సృష్టించుకున్నారు. ఈరోజు చూస్తే అదే కాలం, కాల మహిమ, అధికారం పోయింది, కనీసం ప్రతిపక్ష హోదా కూడా దక్కనివ్వలేదు. ఇప్పుడు కొంచెం తత్వం బోధపడటం మొదలైంది. ఎందుకు ప్రజలు ఇంతగా తనని ఏవగించుకున్నారా? నూట యాభై ఒక్క స్థానాల నుంచి పదకొండు స్థానాలకి పరిమితం చేయటం అని అంటే అది ప్రజలు ఓడించటం కాదు, ఒక రకమైన ఏవగింపుతోటి శిక్షించారు. ఇతను కనీసం మనకి ప్రతిపక్ష నాయకుడిగా కూడా కొనసాగే అర్హత లేదు అని చెప్పని ఒక విస్పష్ట నిర్ణయం ప్రజలు తీసుకున్నారు. ఆ తీసుకున్న పర్యవసానం ఇప్పుడు రియలైజేషన్ మొదలైంది. కానీ ఆ మొదలైన రియలైజేషను ఆరోగ్యకర రాజకీయం వైపు అడుగులేస్తే ప్రజలు మరొకసారి ఆశీర్వదించడానికి, పరిగణలోకి తీసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. కానీ ఇప్పటికీ ఆ వైఖరిలో మార్పు లేదు. అదే విద్వేష ప్రచారాలు, అదే అసత్య ప్రచారాలు. ఇప్పటికీ ఐదు సంవత్సరాలు ఎంపీగా, ఐదు సంవత్సరాలు ప్రతిపక్ష నాయకుడిగా, ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా కొనసాగిన సుదీర్ఘ రాజకీయ నేపథ్యం ఉన్న నాయకుడు అయ్యుండి ఎవరో రాసిచ్చిన స్క్రిప్ట్లు చదవటం, అవగాహన రాహిత్యాన్ని బయట పెట్టుకోవటం, ఇంత విషయ పరిజ్ఞానం లేమి ఉన్నాడా మనకు నాయకుడు అని చెప్పని అదే ప్రజల్లో నవ్వులాట కావటం, వాళ్ళ శ్రేణుల్లోనే నవ్వులాట కావటం, వీటి విషయంలో మరి ఏ విధమైన జాగ్రత్తలు తీసుకుంటారో తెలియదు. ఈ మధ్యకాలంలో గమనించుకుంటే మనం ఒకనాడు తన ప్యాలెస్కి తన పార్టీ శాసనసభ్యులకే ఎంట్రీ లేని పరిస్థితి, కేవలం ఐదారుగురితోటి ఒక ఇన్నర్ కోటర్ ఏర్పాటు చేసుకొని ఆఖరికి తన పార్టీ శాసనసభ్యులకి టిక్కెట్లు ఎవరికి ఇస్తున్నానో ఎవరికి ఇవ్వట్లేదనే క్లారిటీ ఇవ్వడానికి కూడా ఇవ్వని వాళ్ళని ప్రజాస్వామ్యబద్ధంగా పిలిచి మాట్లాడాలనే సాంప్రదాయాన్ని కూడా తిలోదకాలు ఇచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు, ఒక రకమైన నియంతృత్వపు పోకడపోయిన జగన్మోహన్ రెడ్డి గారు విశాఖపట్నంలో స్థానిక సంస్థల్లో బొత్స సత్యనారాయణ గారు ఎమ్మెల్సీగా పోటీ చేసిన సందర్భంలో చివరికి ఎంపీటీసీ మెంబర్లు, జడ్పీటీసీ మెంబర్లు కూడా రండి రండి, మిమ్మల్ని కలవటానికి నేను సదా సిద్ధంగా ఉన్నా, మీ సదా మీ సేవలో ఉన్నా, మీరు మన పార్టీలోనే ఉండండి, మన పార్టీ అభ్యర్థికి ఓటేయండి అని చెప్పని అభ్యర్థించే స్థాయికి ఒక ఎమ్మెల్సీ ఎలక్షన్ ఓటర్లని, అంటే ఒకనాడు తన పార్టీ శాసనసభ్యుల్ని, ఎంపీలని నేను కల్పించిన అవకాశం, నేను ఇచ్చిన టికెట్లు, నా ద్వారా దక్కిన పదవులు అని చెప్పనే అతిశయాన్ని ప్రదర్శించిన జగన్మోహన్ రెడ్డి గారిలో ఎంతటి మార్పు, కాలమహిమ
సో విరాళం కూడా ప్రకటించినట్టున్నారు.
చెప్తా. తర్వాత గతంలో ఇరవై ముగ్గురు శాసనసభ్యులు తన పార్టీని వీడి తెలుగుదేశం పార్టీలో చేరినాడు కూడా ఏమాత్రం తొణకని బెనకని జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు ఇరువురు రాజ్యసభ సభ్యులు తమ పార్టీకి తమ పదవులకు రాజీనామా చేయగానే మిగిలిన రాజ్యసభ సభ్యులందరినీ కూడా ప్లీజ్ ప్లీజ్ నన్ను వదిలి వెళ్ళకండి, మీ వల్ల మాత్రమే నాకు ఢిల్లీలో ఈ మాత్రం గౌరవం దక్కుతూ ఉంది, మీరు లేకుంటే నన్ను రాష్ట్రంలో ఎలా అయితే పరిగణలోకి తీసుకోవట్లేదో ఢిల్లీలో కూడా అలాగే పరిగణలోకి కూడా తీసుకోరు, నన్ను వదిలి వెళ్ళకండి అని చెప్పని ప్రాధేయపడి అభ్యర్థించే స్థాయికి జగన్మోహన్ రెడ్డి గారు దిగారు అని అంటే కాలమహిమ. కాలం చాలా బలీయమైంది. తనంతటి వాడు లేడు, ముప్పై సంవత్సరాల పాటు తానే ముఖ్యమంత్రిగా కొనసాగుతాను అని చెప్పని అతిశయాన్ని ప్రదర్శించిన జగన్మోహన్ రెడ్డి గారు, తన పార్టీకి తానే శాశ్వత అధ్యక్షుడిని అని చెప్పని ప్రకటించుకున్న జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ ప్రజలిచ్చిన ఈ తీర్పుతో, ప్రజలు నేర్పిన గుణపాఠంతో ఇప్పుడు కాళ్ళు నేల మీదకి వచ్చినాయి, చూపు అసలు స్థానంలో కుదురుకునే ప్రయత్నంలో ఉంది, ఇంకా పూర్తి స్థాయిలో కుదురుకోలే. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అభివృద్ధి చెందాలి, ఆంధ్రప్రదేశ్ ప్రజల భవిష్యత్తు బాగుండాలి అని చెప్పని కాంక్షించే దిశగా ఆయన ఏ రోజు రాజకీయం చేస్తారు, రాజకీయాలకు అతీతంగా రాష్ట్రం బాగుండాలని చెప్పని ఏ రోజు ఒక స్థిత ప్రజ్ఞతని ప్రదర్శిస్తారో, ఒక రాజనీతిజ్ఞుడిగా వ్యవహరిస్తారో ఆ రోజు ప్రజలు ఆయన్ని పరిగణలోకి తీసుకుంటారు. కానీ నేను ముఖ్యమంత్రిగానే ఉండాలి, నా ప్రత్యర్థులు ముఖ్యమంత్రిగా ఉంటే రాష్ట్ర బ్రాండింగ్ దెబ్బతీస్తాను, రాష్ట్ర అభివృద్ధికి ఆటంకాలు సృష్టిస్తాను, రాష్ట్రంలోకి వచ్చే పెట్టుబడిదారుల మనసులు విషతుల్యం చేసే ప్రయత్నం చేస్తాను, విష ప్రచారం చేస్తాను, బ్రాండింగ్ దెబ్బతీస్తాను అని చెప్పని ఆలోచించినంతకాలం జగన్మోహన్ రెడ్డి గారిని పరిగణలోకి తీసుకోవడానికి ఎంతగా ఆయన నాటకీయత ప్రదర్శించినా, ఎంతగా నేను మారాను, మార్పు చెందిన మనిషిని, నన్ను పరిగణలోకి తీసుకోండి అని చెప్పని అభ్యర్థించిన ప్రజలు పరిగణలోకి తీసుకోరు. అసలు సిసలు ఆరోగ్యకర రాజకీయానికి ఏ రోజు ఆయన సంసిద్ధం అవుతారో ఆ రోజు ఆయన్ని ఒక నాయకుడిగా, ఆ పార్టీని ఒక పార్టీగా ప్రజలు మరొకసారి గుర్తించటానికైనా గౌరవించటానికైనా పరిగణిస్తారు తప్ప ఆ దిశగా ఆయన అడుగులు పడనంత వరకు ఆయన ఎంతగా నేను మారిన మనిషిని అని చెప్పని చెప్పే ప్రయత్నం చేసినా నువ్వు మారవు స్వామి, ఇక చాలు స్వామి, సర్దుకో స్వామి అని చెప్పినా ప్రజలు చెప్తారు.